ఓం నమో వెంకటేశాయ. ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదున అనగా గురువారంన తిరుమల ఆస్థాన మండపంలో జరిగిన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము ఎంతో విజయవంతంగా పూర్తయింది. ధనుర్మాసము ధనుర్మాసము ఎంతో పవిత్రమైనటువంటి మాసము. ఈ మాసంలో శ్రీ విష్ణు సహస్రనామ పారాయణం చేయడము అత్యంత పవిత్రమైనదిగా, అనంతమైన ఫలితాలను ఇచ్చేదిగా మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ధనుర్మాసాన్ని దేవతల బ్రహ్మీ ముహూర్తం అని కూడా పిలుస్తారు. ఉత్తరాయణ పుణ్యకాలానికి ముందు వచ్చే ఈ మాసము ఆధ్యాత్మిక సాధనకు చాలా అనుకూలమైనది. ఈ సమయంలో చేసే జప తప పారాయణాలు వేల రెట్లు అధిక ఫలితాన్ని ఇస్తాయని నమ్మకము. ఇందులో భాగంగానే ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు అనగా గురువారము తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి సహకారంతో తిరుమల ఆస్థాన మండపంలో జరిగిన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము రెండు వందల మంది భక్తులతో ఉదయము ఏడున్నర గంటల నుండి మధ్యాహ్నము పన్నెండు గంటల ముప్పై నిమిషముల వరకు జరిగిందని శ్రీ బాలాజీ సేవా ట్రస్టు గౌరవ సలహాదారు వేమారెడ్డి ధనుంజయ రెడ్డి ఒక ప్రకటనలో తెలిపారు. ఈ కార్యక్రమంలో వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన భక్తులతో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణం చేయించిన విష్ణు సహస్రనామ స్తోత్రం కల్చరల్ ఫెడరేషన్ సభ్యులు మరియు శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్ గౌరవాధ్యక్షులు హైదరాబాదుకు చెందిన శ్రీ దత్తు గారికి, అనంతపురంనకు చెందిన శ్రీ కె ప్రసాద్ రావు గారికి హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరిపై కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆశీస్సులు, కరుణా కటాక్షాలు పుష్కలంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటుంది శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్. ఈ అద్భుతమైనటువంటి అవకాశాన్ని ప్రతి ఒక్కరూ కూడా వినియోగించుకోవాలి అనుకోవడము ఎంత మాత్రము తప్పు కాదు. కానీ ఇక్కడ క్షమించాలి అనుకున్నటువంటి ఒక విషయం ఏంటంటే ఇరవై ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు గురువారము తిరుమల ఆస్థాన మండపంలో జరిగిన శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణము తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార్ పరిషత్ వారు కేవలము రెండు వందల మంది భక్తులకు మాత్రమే అవకాశం ఇచ్చారని, ఎక్కువగా వచ్చిన భక్తులను తిరుమల తిరుపతి దేవస్థానములు హిందూ ధర్మ ప్రచార పరిషత్ వారి ఆదేశాల ప్రకారం బయటికి పంపడం జరిగింది. అన్యథా భావించవద్దండి. చాలామంది తిరుమల శ్రీవారి ఆలయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో పారాయణం చేసుకొని శ్రీవారి దర్శనానికి వెళ్ళడం జరిగిందని ట్రస్టుకు సమాచారం అందింది. కొంతమంది దూర ప్రాంతాల నుంచి వచ్చాము, ఆస్థాన మండపంలోనికి అనుమతించలేదని బాధపడినట్లుగా తెలిసింది. శ్రీ బాలాజీ సేవ ట్రస్ట్ దేవస్థానం వారి ఆదేశాలను తప్పనిసరిగా పాటించినాము అని విశ్వసిస్తుంది శ్రీ బాలాజీ సేవ ట్రస్టు. ఒకవేళ ట్రస్టు ఏ భక్తుడిని గాని భక్తురాలి నుండి గాని మనస్తాపానికి గురిచేసి ఉంటే క్షమించాలి. సదా శ్రీవారి సేవలో శ్రీ బాలాజీ సేవా ట్రస్ట్.
మునుముందుగా ఇలాంటి కార్యక్రమాలను ఇంకా ఎన్నిటినో ట్రస్ట్ నిర్వహిస్తూ ఉంటుంది. అందులో మనకు కూడా అవకాశం కలిగించేలాగా ఆ కలియుగ ప్రత్యక్ష దైవం అయినటువంటి ఆ స్వామివారిని వేడుకుందాము. ఆయన కరుణా కటాక్షాలు ఆయనను మనసు నిండా నింపుకున్న ప్రతి ఒక్కరిపైన నిండుగా ఉంటాయి. ఇరవై ఐదవ తేదీ గురువారం రోజున జరిగినటువంటి శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంను ఈ వీడియోస్ ద్వారా తిలకించి మనము కూడా ధన్యులము కావచ్చు. ఈ వీడియోని ప్రతి ఒక్కరూ కూడా చూసి స్వామివారి కృపకు పాత్రులు కండి.
విశ్వం విష్ణుర్వషట్కారో భూతభవ్యభవ
యోగో యోగ విధాం నేత ప్రధాన పురుషేశ్వర సర్వ సర్వ శివస్థానర్భూతాదిర్ద్రవ్యయ ప్రభవ ప్రభురీశ్వర
యుగావర్తో నైకమాయో మహాశనః అదృశ్యో వ్యక్తరూపశ్చ సహిష్ణుర్జగదాదిజగత్ వేద్యో వైద్య సదా యోగి వీరః మాధవో మధుః మహాబుద్ధిర్మహావీర్యో మహాశక్తిర్మహాద్యుతిః మహేశ్వాసో మహీభర్తా శ్రీనివాస సదాపతిః.
క్షమ క్షమ సమయన వత్సర వత్సర వత్సి రత్న గర్భోధనేశ్వర అవిజ్ఞాత సరస్ ఆదిదేవో మహాదేవో దేవేశో దేవ బుద్ధురు.
ఔషధం జగతస్సేతుః సత్యధర్మపరాక్రమః.
భూతభవ్యభవన్నాథ పవన పావనో నలః.
భూతభవ్య భవన్నాథ పవన పావనో నరః.
కామః కామకృత్కాन्तः కామః కామప్రదః ప్రభుః. యుగాదికృద్యుగావర్తో నైకమాయో మహాశనః.
ఈ విధంగా తిరుమల ఆస్థాన మండపంలో శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంను భక్తులు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి అవకాశాలను మున్ముందుగా ఎన్నో కల్పించి స్వామివారు ఆయన యొక్క సేవను చేసుకునే అదృష్టాన్ని ప్రతి ఒక్కరికి ప్రసాదించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు. ఓం నమో నారాయణాయ నమో నమః.